N6 news mana TV మన కోసం. ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఘనంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. పాల్గొన్న గ్రామ సర్పంచ్, పాలకవర్గ సభ్యులు. బీబీనగర్ మండల పరిధిలోని నెమరగంల గ్రామంలోని ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలో గ్రామ సర్పంచ్ ఎర్రబోతు స్వర్ణలత కృష్ణ, పాలకవర్గ సభ్యులు పాల్గొని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఎర్రబోతు స్వర్ణలత కృష్ణ మరియు వార్డు సభ్యులు గొట్టిముక్కల నరేందర్ రెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగ విశిష్టతను చాటి చెప్పారు. 1950 జనవరి 26న రాజ్యాంగం అమలులోకి వచ్చిన నాటి నుండి భారతదేశం ఒక బలమైన ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా అవతరించిందని వారు గుర్తు చేశారు. ముఖ్యంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులతో పాటు పౌరులుగా మనం నిర్వర్తించాల్సిన బాధ్యతలను విస్మరించకూడదని సూచించారు. దేశాన్ని గౌరవించడం, పెద్దల పట్ల విధేయత చూపటం, సాటి వారిని ప్రేమించడం ప్రతి ఒక్కరి ప్రాథమిక కర్తవ్యమని పేర్కొన్నారు. గాంధీజీ, నెహ్రూ, అంబేద్కర్ వంటి మహనీయుల త్యాగఫలమే నేటి స్వేచ్ఛ భారతావని అని వారిని ఆదర్శంగా తీసుకొని విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన ఉత్తమ పౌరులుగా ఎదగాలని పిలుపునిచ్చారు. అనంతరం క్రీడలు, ఆటపాటల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు సర్పంచ్ మరియు పాలక వర్గ సభ్యులు చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ప్రధానోపాధ్యాయురాలు గ్రామ పంచాయతీ పాలక వర్గాన్ని శాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ పాలకూర సాయి గౌడ్, వార్డు సభ్యులు కొలిచెల్మ అండాలు సత్తయ్య, గడ్డం భాగ్య సుధాకర్, గడ్డం నరసింహరావు, కడారి దయానంద్, వంగూరి మమతా మహేందర్, పసుపుల నరసింహరావు, పొగాకు కృష్ణ, గొట్టిముక్కల నరేందర్ రెడ్డి, కొరిమిల భాగ్యలక్ష్మి కృష్ణారెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సంకూరి కృష్ణ, ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మి, ఉపాధ్యాయునులు, యువకులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, మహిళా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దేశానికి 1950 జనవరి 26న మన దేశ రాజ్యాంగం అమలులోకి వచ్చింది. అప్పటి నుంచి మన గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఆ రోజు నుంచే మన దేశం ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా మారింది. మన రాజ్యాంగం మనకి కొన్ని హక్కులను ఇచ్చింది, అలాగే కర్తవ్యాలను కూడా ఇచ్చింది. ఈ రోజు ఎంతో గర్వకారణమైన రోజు మన దేశానికి. కర్తవ్యాలు మన దేశాన్ని
ఒక కమిటీగా చేర్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ఆనాటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో వ్యవస్థలు ఎట్లా పటిష్టం చేయాలా, స్వాతంత్రం తర్వాత ఆ వ్యవస్థలను భారత పౌరులకు ఏమి హక్కులను కల్పించాలా, ఏమి బాధ్యతలను ఇవ్వాలనేది రూపకల్పన జరిపి ఒక పటిష్టమైన రాజ్యాంగాన్ని ఏర్పరచుకొని భారత ప్రభుత్వం అటు రాష్ట్రపతి నుంచి ప్రధానమంత్రి తర్వాత అసెంబ్లీ, దాని తర్వాత గ్రామ స్థాయిలో సర్పంచ్, వార్డు మెంబర్ దాకా పరిపాలన ఎలా జరగాలనేది రూపకల్పన చేసి పొందుపరిచిన అంశాలే రాజ్యాంగం నిర్మించబడింది. దాని ప్రకారమే ఈరోజు ఈ వ్యవస్థలన్నీ పరిపాలన ఇంత సజావుగా జరుగుతుందంటే దానికి ప్రతీక రాజ్యాంగం. ప్రపంచంలోనే వరల్డ్ బెస్ట్ డెమోక్రసీ ప్రజాస్వామ్యమైన భారత ప్రజాస్వామ్యం. దీన్ని ప్రతి పౌరుడు బాధ్యతగా, ప్రతి పౌరుడు గర్వంగా మనము గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందరో త్యాగాల మీద వచ్చిన స్వాతంత్రానికి దాని ప్రకారం రాజ్యాంగం ఏర్పరచుకొని మన పరిపాలన సాగించి ప్రతి పౌరుడు బాధ్యతగా ఉండాలని ఒక కమిటీగా చేర్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ఆనాటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో వ్యవస్థలు ఎట్లా పటిష్టం చేయాలా, స్వాతంత్రం తర్వాత ఆ వ్యవస్థలను భారత పౌరులకు ఏమి హక్కులను కల్పించాలా, ఏమి బాధ్యతలను ఇవ్వాలనేది రూపకల్పన జరిపి ఒక పటిష్టమైన రాజ్యాంగాన్ని ఏర్పరచుకొని భారత ప్రభుత్వం అటు రాష్ట్రపతి నుంచి ప్రధానమంత్రి వచ్చే భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాయకంగా నిలవాలని మనం బాధ్యతగా ఏ మేరకు మనం ఆ రాజ్యాంగంలోని అంశాలను మనము అలవర్చుకొని ముందుకెళ్తామో రేపటి భవిష్యత్తు కూడా అలాగే ఉంటుందని నా యొక్క అభిప్రాయం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు.
దేశానికి 1950 జనవరి 26న మన దేశ రాజ్యాంగం అమలులోకి వచ్చింది. అప్పటి నుంచి మన గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఆ రోజు నుంచే మన దేశం ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా మారి మన రాజ్యాంగం మనకి కొన్ని హక్కులను ఇచ్చింది, అలాగే కర్తవ్యాలను కూడా ఇచ్చింది. ఈ రోజు ఎంతో గర్వకారణమైన రోజు మన దేశానికి. కర్తవ్యాలు మన దేశాన్ని గౌరవించడం, మన రాజ్యాంగాన్ని గౌరవించడం, పెద్దల్ని గౌరవించడం, పిల్లల్ని ప్రేమించడం, ఇవన్నీ మన కర్తవ్యాలని గుర్తు చేస్తుంది మన రాజ్యాంగం. అలాగే పిల్లలారా, మన ఎందరో మహనీయుల త్యాగ ఫలాల వల్లనే మనం ఇవాళ ఇంత స్వేచ్ఛగా బ్రతుకుతున్నాం మన దేశంలో. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, అంబేద్కర్ గారు, వీళ్ళందరి త్యాగాల వల్లనే మనం ఇంత స్వేచ్ఛగా ఉన్నాం ఈరోజు మన దేశంలో. సో అలాగే మీరు కూడా అంత అంత మహానుభావులై బాగా చదువుకొని, చక్కగా చదువుకొని, ఒక క్రమశిక్షణ పద్ధతిని అలవర్చుకొని దేశానికి కానీ ఊరికి కానీ మంచి పేరు తీసుకురావాలి, మంచి పౌరులుగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.